కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వరస్వామి కొలువుదీరిన తిరుమల ఏడుకొండలు అత్యంత పవిత్రమైనవి. అయితే తిరుమలలో స్వామివారి ఆలయానికి నైరుతి భాగంలో వెలసిన ఓ ఉద్యానవనానికి శ్రీవారికి ప్రత్యేక అనుబంధం ఉంది. ఏడాదిలో రెండు మార్లు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి ఈ ఉద్యానవనానికి విచ్చేస్తారని భక్తుల విశ్వాసం. ఈ ఉద్యానవనానికి సంబంధించి మరికొన్ని ఆసక్తికర విషయాలు కూడా ఉన్నాయి. శ్రీ వేంకటేశ్వరస్వామి కొలువుదీరిన తిరుమలకు సంబంధించిన విశేషాలను మా ప్రతినిధి సెల్వం అందిస్తారు.
నమో వెంకటేశాయ. ఈరోజు మనం ప్రస్తుతానికి ఆలయానికి సంబంధించి నైరుతి భాగంలో కూడా ఉన్నాం. ఇక్కడ ఒక పూదోట ఉంది. ఈ పూదోటకి స్వామివారికి ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. ఈ అనుబంధాన్ని కూడా తెలియజేసేందుకు వైకే టీవీ మీ ముందుకు వచ్చింది. పదండి వెళ్ళి ఈ పూతోటకి అలాగే శ్రీవారికి ఉన్న అనుబంధం ఏమో తెలుసుకుందాం. ప్రస్తుతం అనంతాళ్వారు మునిమనవడు అయినటువంటి ఇరవై ఆరవ మునిమనవడు రంగాచార్యులు కూడా మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ స్వామివారికి అదేవిధంగా ఈ అనంతాళ్వారు పూతోటకి ఎలాంటి అనుబంధం ఉందో ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ స్వామి, ఇక్కడ అనంత ఆళ్వారికి అదేవిధంగా స్వామివారికి ఉన్న అనుబంధం ఏంటి?
ఈ కొండకు పుష్ప మండపం అని పేరు. ఆ రీతిలో స్వామివారికి ఎన్ని పుష్పాలు ఉంటేనే ఆయనకు ఆకలి తీరదు. ఆ కాలంలో పద్నాలుగు ఎకరాల్లో ఆయనకి ఇష్టమైన పువ్వులంతా పెంచినాడు. ఇప్పుడు కొన్ని లేదు, ఇప్పుడు వన్ పాయింట్ ఫోర్ ఎకరాలు ఇక్కడ ఉంది అనమాట పురుషవారి తోటలో. ఆ కాలంలో ఆయన అంత గుబాళింపులో వెంకటేశ్వర స్వామి ఇక్కడే వచ్చి ఆడుకునేవాడు అనమాట. తొమ్మిది రోజులు వరుసగా ఆడుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వు తోట పాడు చేసుకుని వచ్చే లోపల ఆయన రాత్రులు రావడం రాత్రులు పోవడం వల్ల అనంతరం వారికి ఎవరు వస్తున్నారు ఎవరు తెలియలేదు. కడా రోజు ఒక్క పువ్వు కూడా లేకపోతే ఈరోజు ఎట్లయినా వాళ్ళని పట్టాలని చెప్పి ఉద్దేశంతో రాత్రంతా మేలుకొని ఒక చెట్టు కింద దాగి ఒక కర్రతో పెట్టుకొని వాళ్ళని పట్టాలనే ఉద్దేశంతో ఉన్నాడు. ఆ సమయంలో వెంకటేశ్వర స్వామికి తెలుసుకుని ఈరోజు మనల్ని ఎట్లయినా పట్టేస్తారు, మనం ఒక రాజు రాణి రూపంలో పోయి కొంతసేపు ఆడుకొని మనం ఆయన దగ్గర పట్టుబడిపోతాం లోపల పోయి పట్టుకునే లోపల ఎస్కేప్ అయిపోయే లోపల ఇద్దరిని కట్టేస్తాడు. కట్టే లోపల ఆయన వెంకటేశ్వర స్వామి దిగ్బంధంలో నుంచి వచ్చి పరిగెత్తుకుని పరిగెత్తుకుపోయి, అంతకుముందే నన్ను గడ్డపాటుతో కొట్టినారు, నా గడ్డంలో ఉండే ఆ యొక్క గాయం కూడా ఇంకా మాయలేదు, ఈ కర్ర చూస్తున్న ఎముకలు పోయేటట్టు అని చెప్పి భయపడి భార్యను వదిలేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆ పూజారికి రాత్రి చెప్తాడు అన్నమాట, రేపు దేవాలయం తెచ్చేటప్పుడు వట్టేశ్వరంలో ఆమె లేదు, ఆమె లేకుండా మీరు పూజా పునస్కారాలు చేసేదానికి లేదు, ఆలయ మర్యాద పిలుచుకుని రామని చెప్తాడు అనమాట. తెల్లవారు లేచి చూస్తే ఆమె ఒకరే ఉంటుంది. అప్పుడు రాత్రి ఇద్దరిని కట్టేసినాను, ఇంకా ఆయన ఎక్కడంటే అది తెలుసుంటే నేను ఆయనతో కూడా వెళ్ళిపోయి ఉన్నా కదా, నేను అన్యాయంగా తగులుకున్నాను.
ఆయన ఎక్కడ ఉంటాడు అది తెలియదు. ఆయన పేరు తెలుసు అంటే మన హిందూ సంప్రదాయంలో ఆడవాళ్ళు మగవాళ్ళ పేరు చెప్పరు, నీకు చెప్పను అంటే అయితే నిన్ను వదలను అంటే అది ఆయన చూసుకునే మనసులో అనుకుంటుంది. అంతలోపు నువ్వు ఎవరమ్మా అంటే మీ కూతురు అండి అంటే, నేనేమి నేను కన్నానంటే దానికి ఆయన ఉదాహరణ చెప్తుంది. సీతాదేవి తులసి వనం దొరికితే జనక మహారాజు పెంచినాడు, ఆయన తండ్రి అయినాడు. గోదాదేవి తులసి వనం దొరికితే పెరియాళ్వారు పెంచినాడు, ఆయన తండ్రి అయినాడు. నేను మీ తోటలో దొరికినా మీ తండ్రి, నేను కూతురు ఉంటా. తండ్రి ఇంట్లో కూతురు అంటావు, ఎక్కడ ఆయన? ఈ సంభాషణ జరిగినప్పుడు గుడి నుంచి వాళ్ళు వచ్చి స్వామి సారి స్వామి వారి భార్య ఆమె లేకుండా పూజా పునస్కారాలు చేసుకుంటే అప్పుడు అర్థమైపోయి ఒక పెద్ద గంపలో మెత్తగా చేసి ఆమెను ఎత్తుకునేటప్పుడు చిన్న బిడ్డగా అయిపోతుంది. ఈయన ఎత్తుకుని పోయి కన్యాదానం చేస్తాడు. ఎప్పుడు ఆమె కూతురు అయిందో వెంకటేశ్వర స్వామి అల్లుడు అవుతాడు. ఇది మామగారి తోట.
ఇది సంబంధించుకుంటే కూడా ఆయన మీరు ఇప్పుడే చెప్పారు, అనంతాళ్వారు ఆయన గుణపంతో కొట్టాడు, ఆ తాకిడికి తట్టుకోలేక మళ్ళీ ఇక్కడ కర్రను చూసి భయపడి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడు అని చెప్పారు. అంటే ఆ గుణపానికి ఆయనకి ఉన్న అనుబంధం ఏమని చెప్తారు?
ఎందుకంటే శ్రీరంగంలో రామానుజాచారి కొండలకు వచ్చి పుష్పమంటపం కాబట్టి ఎవరైనా ఒకరు కావాలంటే ఉద్దేశంతో ఆయన దగ్గర ఒక ముప్పై ఐదు వేల శిష్యులు ఉంటే అందరిని ప్రశ్నిస్తే అయ్యో కొండకు పోతే మనిషి రారే, అక్కడ జంతువులు ఉంటే భయపడి ఎవరు పోకుండా ఉంటే ఈయన అనంతరాజు మైసూరు ప్రాంతం, అక్కడ తండ్రి దగ్గర విద్యాభ్యాసం అయిన తర్వాత ఈయన దగ్గర శిష్యుడిగా చేరాలని వస్తే ఈయన శిష్యుల్ని అడుగుతుంటే మీరు అడుగుతుంటే వెళ్ళిపోతున్నారు ఏంటి అంటే, నాకు ఒకరు కొండపైన స్వామి కైంకర్యం చేశానికి కావాలంటే నువ్వు పోతావు అంటే ఇప్పుడే పోతావంటే ఏ మగధీరుడు ఉంటే నువ్వే అని చెప్పేటప్పుడు ఈయన భరత రామాజ రామాచార్య కాళ్ళు గట్టిగా పట్టి ఏడుస్తున్నాడు. నువ్వెందుకు ఏడవాలి, నేను ఏడవాలంటే మిమ్మల్ని వదిలిపోవంటే నాకు కష్టంగా ఉంది, ఆయనకి సేవ చేసేవాళ్ళు లేదు కదా, రెండు నాకు సమస్యలుగా ఉంటే మళ్ళీ రామానుజాచార్య ఏడుస్తుంది, నువ్వెందుకు పోతే ఇటువంటి శిష్యుడు వదిలిపోతున్నాడని ఆయన ఏడుస్తున్నాడు. ఏమైనా అయిపో ఇప్పుడే ఆలస్యం అయిపోయింది చెప్పి ఒక పదిహేను రోజులు ఇక్కడ వచ్చి వచ్చి చూస్తే ఇక్కడ దట్టమైన అడవిలో జంతువులు అట్లా తిరుగుతూ ఉన్నాయి. అట్లా చూస్తే మంచు కురుస్తూ ఉంది, ఏం చేయాలని తెలియదు. ఇక్కడ వచ్చినాక ఒక ఎనిమిది నెలలు ఈయనకు ఏదో మాయ చేస్తాడు, ఈయన వల్ల ఏమి చేయలేకపోతున్నాడు. కడాని ఆమె లోపల నిండు గర్భవతి లోపల ఆయనకు మనసు మారిపోయి నువ్వు ప్రాణ మనం బయలుదేరుతాము, ప్రసవం తర్వాత శరీరం తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మన దేహ పరిస్థితి ఉంటే మళ్ళీ వస్తామని చెప్పేవాళ్ళు. ఈ సంభాషణ వినేస్తాడు వెంకటేశ్వర, వీడితో ఆడుకుని చాలు, వీడు పోతే మనకి చేసేవాళ్ళు అని చెప్పి రాత్రికి రాత్రి మనసు మార్చేస్తాడు. తెల్లవారులేసి చాలా ఉత్సాహంగా ఉంటాడు. భార్య ఏమో గంప ఎత్తుకుంటాడు, ఎక్కడ పోతున్నాడు, మన ఊరికి పోతాడు, దేనికి పోతాడు, నేను రాత్రి చెప్పాను కదా నా ప్రసవానికి ఎవరు లేకపోతున్నాను, నేను చెప్పినట్లు జ్ఞాపకం లేదు, మనం వచ్చింది దేవుడికి కైంకర్యాన్ని ఈరోజు మంచి దినంగా చెప్పి ఓం నమో నారాయణ రామాంజ చెప్పి గణప ఎత్తుకొని, ఇదంతా గడపారు కదా, మండపం కదా, సమ్మెట్తో కొట్టి బండలు పెట్టి ఆమె తల్లి పెట్టి ఆమె తల్లి నిండు గర్భవతి లోపల మాయ లేకుండా ఆమెను గోవిందా గోవిందా అని గట్టిగా అరిచే లోపల వెంకటేశ్వర స్వామి ఒక బాలకుడిగా ప్రత్యక్షమవుతాడు. ఎప్పుడు బాలకుడిగా ప్రత్యక్షమైనాడో వచ్చిన బాలకుడు వెంకటేశ్వర స్వామి తెలియదు. ఎవడురా నువ్వు ఉంటాడు, నీ పేరేమి, నీ ఎక్కడ పుట్టినావు, నీ తల్లిదండ్రులు ఏమిటి? స్వామి నాకు నేను ఎక్కడ పుట్టినాను ఏమి నాకు తెలియలేదు, ఇక్కడ ఎవరో గోవిందా గోవిందా అరిచే లోపల వచ్చినాను అంటే మీరిద్దరు ఎవరి అంటే నా పేరు అనంతాల వారు, నేను మైసూరు ప్రాంతంలో మా గురువు గారు చెప్పి పుష్పకైంకర్యం వచ్చినాను, ఎనిమిది రోజులు మాయగా ఉండింది, ఆ మాయ పోయింది, ఈరోజు మంచి రోజుగా ఉంది, మా భార్య మోస్తున్నాడు. స్వామి స్వామి నిండు గర్భవతిగా ఉండి అంత వెయిట్ వేసి ఎగురు దిగులు పోయి రావాలంటే నాకే కష్టంగా ఉంది, ఆమె చేసే పని నేను చేస్తానంటే మా గురువు గారికి మాట ఏమి ఇచ్చినా భార్యాభర్తలు ఇద్దరే వెంకటేశ్వర సేవ చేస్తాను వచ్చాను కాబట్టి నీకు అటువంటి ఆస్కారాలు పోయి అక్కడ కూర్చో ఉంటాడు. ఆయన కూర్చుంటాడు అడ్డడ్డంగా అటు అటు టక్కున గడప టక్కున మాయమైపోయి ఆమె దగ్గర ప్రత్యక్షం అవుతా, అమ్మ అమ్మ భర్త రాతిగుండ మనిషిలాగా ఉన్నాడు, పెద్ద పెద్ద బండలు పెడతాడు. ఏంది భర్తను రాతిగుండ మనిషి, నీ వయసు ఏమి ఆయన వయసు ఏమి, పెద్దవాళ్ళంతా మాది దూషించకూడదు. అంతలో ఇదే అంత ఇక్కడేమో హితబోధ చేస్తూ ఉంది, అక్కడేమో తరిమి కొడతా ఉంది, నేను వచ్చి సహాయం చేయకుండా పోయేదని చెప్పి ఈయన శక్తిని ఆమె పైన ప్రేరణ చేసే లోపల ఆ దేహం పైన నొప్పే ఉండదు. అక్కడి నుంచి పని వేగంగా పోయే లోపల ఈయన చెమట పడతా ఉంది, గంపలంతా ఖాళీ అవుతా ఉంది. అంతలోపల డౌట్ అయిపోయి భార్యను పడుతా, ఎందుకు వేగంగా పోతా, నేను వేగంగా పోతాను మట్టి మోస్తాను ఏం లేదు, అబ్బాయి నీకు ఎదురుగానే ఉన్నాడు, మీరేమో మట్టి ఇస్తున్నారు, నా దగ్గర పెరుగుకుని అబ్బాయి చేస్తున్నారు, నేనేమో నేను నేను పోయినట్టు మీకు కనబడతాను, ఎక్కడ అంత అక్కడ ఉన్నానంటే ఆ గడ్డబారుతో ఎత్తి కొడతాడు లోపల, అది ఎక్కడ తెలియదో తెలియదు. ఆ గడ్డబారు ఎత్తుకుని ఆ వెంక ఆ వెంక అబ్బాయి పరిగెత్తాడు. గడ్డబారు అంటే ఈయనకి పని కావాలి, పడి పట్టుకోవాలంటే టక్కన దేవాలయం వెళ్ళిపోయి తలుపు మూసుకుని వస్తే ఈయన బయట కూర్చుని ఓం నమో నారాయణ రామాయణ చెప్పుకున్న లోపల ఇంతలో పూజారి వచ్చి ఏం స్వామి ఇక్కడ కూర్చున్నామంటే, లేక లేకుంటే స్వామి కోనేరు తొత్తుంటే ఒక అబ్బాయి మా గురువు గారు ఇచ్చిన మాటను వమ్ము చేశాడు, గడబారుతో కొట్టినాను, గడబారు ఎత్తుకుని వచ్చాను, గడబారు లేకపోతే నాకు పని లేదు, పట్టుకోవాలంటే లోపల ఉన్నా అంటే నాకు పూజ కానీ తలుపు తెరిచే లోపల తనంత తెరుచుకున్న లోపల చూస్తే ఇక్కడి నుంచి రక్తస్రావం అట్లే కొళాయిలా కారుతూ ఉంటాయి. ఇదే అంత ఇక్కడ కొడితే అక్కడ నెత్తురు వస్తా ఉంటే వచ్చిన అబ్బాయి వెంకటేశ్వర నా రూపంలో వచ్చి నీ కొట్టి ఉంటావా, ఆమె కష్టపడే అవస్థ గోవిందా గోవిందా ఆమెకు సహాయం చేయాలంటే అటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు, ఇంత కఠిన ఏమిదో గురువుగారి మాట ఇట్లానా అట్లా లోపల సో అదంతా వదిలేయండి, రక్తం నిలిపేది ఏమైనా మార్గం చెప్పండి, కొట్టిందేమో నీవు మార్గం నన్ను అడుగుతావని కొంచెం అడుగుకుంటే నా ముఖం నల్లగా ఉంది, చీకటితో చీకటితో నన్ను ఎవరు గుర్తు పెట్టలేరు, నాకు ఒక మచ్చగా ఉంటుంది అందంగా ఉంటుంది, పచ్చకర్పు పెట్టమంటాడు. ఇప్పుడు ఇట్లా పెట్టినాడో స్వామి విశ్వరూపం చూపించారు. విశ్వరూపం చూపించి ఈ నోట్లో మాటలు లేదు, ఏం చేయాలి తెలియదు. అనంతారు ఈ రోజు నుంచి నీ చరిత్ర నా చరిత్ర ఆరంభం, నా చరిత్ర ఏంది మీ చరిత్ర ఏమంటే ఇది భక్తులు చూసేటప్పుడు తెల్లగా ఇక్కడ ఏముంది పచ్చకర్పు ఇక్కడ ఎందుకు పెట్టినాడు, దాని వెనకాల గాయం, ఆ గాయం పరిచింది అనంతారు, ఆయన ఎక్కడ పుట్టినాడు, ఆయన గురువు గారు, ఆయన ఎందుకు కోటకు వచ్చాడు, ఎందుకు తోటకు ఆయన ఎందుకు పుట్టినాడు, కాబట్టి నీ వల్ల నా చరిత్ర జరగదు, నా వల్ల నీ చరిత్ర గట్టిగా కోరు.
ఇది చూసుకున్నారు కదా, ఏదైతే ప్రత్యేకంగా సంబంధించి కూడా అనంత ఆళ్వార్ గురించి ఆయన మునిమనవడు చెప్పినటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇది మొత్తానికి అనంత ఆళ్వార్ గారి చరిత్ర.